హలో అండి, welcome to our YouTube channel. ఏంటి అంటే ఇప్పుడే ప్రోమో వచ్చింది కదా, ప్రోమో అయితే నాకు వన్ పర్సెంట్ కూడా నచ్చలేదు. దాని గురించి మీరు కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏంటి అంటే ప్రోమోలో ఫస్ట్ కెప్టెన్సీ కంటైనర్ కోసం ముగ్గురు అయితే ఉన్నారు. వాళ్ళలో వచ్చేసి ఇమ్మాన్యులు, తనూజ, రీతు అయితే ఉన్నారు. ఆ బస్ డ్రైవర్గా కూర్చో ట్రైన్ డ్రైవర్గా అయితే సీట్లో కూర్చోవాలి. వాళ్ళు వచ్చేసి దివ్య అయితే కూర్చున్నారు. కళ్యాణ్ కూర్చుంటే దొబ్బేసి మరి దివ్య కూర్చునింది. అప్పుడు వచ్చేసి కళ్యాణ్ చెప్పాడంట, నువ్వు వచ్చేసి తనూజాని తీయద్దు, మిగతా వాళ్ళు ఎవరైనా తీసుకో అని చెప్పేసి అన్నాడంట. ఓకే అని చెప్పేసి అప్పుడు పక్కకైతే వచ్చేసిందంట. తర్వాత పక్కకు వచ్చిన తర్వాత కొన్ని తీసేయాలన్నప్పుడు ఇమానుల్ పేరు చెప్పకుండా రీతు పేరు చెప్పకుండా తనూజ అంటుంది. ఏంటి అంటే అక్కడ వచ్చేసి సేఫ్గా ఆడుతుంది. ఇమానుల్ వచ్చేసి భరణి గారికి హెల్ప్ చేశారు. తను కెప్టెన్సీ కంటెండర్గా ఉన్నప్పుడు కూడా తను హెల్ప్ చేశాడని చెప్పేసి తనూజ పేరు తీసేసింది అనమాట. తను ఇమానుల్ కెప్టెన్ కావాలనేసి. ఇది మొత్తం కొంచెం నచ్చలేదన్నమాట ఈ ప్రాసెస్ అంతా. అక్కడ ఇమానుల్ ఆల్రెడీ ఒకసారి కెప్టెన్ అయి ఉన్నాడు, తనకు ఛాన్స్ ఇవ్వకుండా తనూజ కానీ రితు కానీ ఇవ్వచ్చు. ఫస్ట్ నుంచి కూడా ఇద్దరు కష్టపడుతున్నారు. అలా కాకుండా ఇమానుల్కే ఛాన్స్ ఇస్తుంది మళ్ళీ కూడా, అస్సలు నచ్చలేదు. దాని గురించి అయితే గొడవ జరిగింది హౌస్లో. కళ్యాణ్ కూడా అన్నాడు, ఏంటి నువ్వు ఫస్ట్ నాకేం చెప్పావు, తనూజ పేరు తీయనని చెప్పి ఇప్పుడు ఏంటి దివ్య అంటే నాకు నచ్చిన వాళ్ళ పేరు తీస్తాను అనేసి అయితే మాట్లాడుతూ ఉంది. రీతుని తీయచ్చు, లేకపోతే ఇమానుల్ని తీయచ్చు, తనూజాని ఎందుకు తీయాలి, లేకపోతే తనూజాని రీతుని పెట్టచ్చు, ఇమానుల్ని తీసేయచ్చు కదా. లేదు మళ్ళీ తనే కావాలి, మాకు సపోర్ట్ చేశాడు కదా అని చెప్పేసి మళ్ళీ బాండ్స్ గురించి రిలేషన్స్ గురించి తీసుకొని వచ్చేసి పెట్టినట్టు అనిపించింది. హెల్ప్ చేశాడు కాబట్టి హెల్ప్ చేస్తున్నట్టు, మీ రిలేషన్ ఏదన్నా ఉంటే బయట పెట్టుకోండి అనేసి అయితే గట్టిగా అనిందన్నమాట తనూజ. తనూజ అనడంలో తప్పు లేదు. ఏంటంటే తను భరణికి సపోర్ట్ చేశాడని చెప్పేసి మళ్ళీ సేఫ్గా ఆడుతుంది దివ్య. మీరేమనుకున్నారు ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది మాత్రం అన్ఫైర్ అనమాట. తనూజ ఇవి కెప్టెన్ అవుతుంది అనుకున్నాము, కెప్టెన్ కాలేకపోయింది.